మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. నల్గొండ కలెక్టర్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. నల్గొండ జిల్లా గుర్రంపోడు మండల ప్రభుత్వ ఆసుపత్రిని నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మిక తనిఖీ చేశారు. విధులకు గైర్హాజరైన సిబ్బందిని సస్పెండ్ చేసిన కలెక్టర్ ఇలా త్రిపాఠి కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న pharmacist, lab attender, data entry operator, అటెండర్ను ఉద్యోగాల నుంచి తొలగించారు.
లీవ్ లెటర్.
లేఅవుట్ చూపెట్టు.
Are Madhavi.
Madhavi DEO madam.
ఇక్కడ రాలేదు, సస్పెండ్.
లక్ష్మీకాంత్ అటెండర్ మేడం.
ఇక్కడ రాలేదు. మీరు ఏం తమాషా ఆడుతున్నారు భాయ్?
ఈయన డ్యూటీలోనే ఉన్నారు మేడం. లంచ్ చేస్తాను వెళ్ళాడు, 4 ఓ క్లాక్ వస్తారు మేడం.
ఎంతసేపు లంచ్ చేస్తారమ్మా?
అటెండర్. సార్ పర్మిషన్ మీద ఎవ్రీడే 4 ఓ క్లాక్ వస్తారు మేడం.
సస్పెండ్.
ఎంత లంచ్, ఎంత టైం?
అరుణ జ్యోతి.
ఈమె కూడా అటెండర్ మేడం, ఇద్దరు.
ఇక్కడ ఉంది.
వైఫ్ అండ్ హస్బెండ్ పక్కనే ఉంటారు మేడం.
ఇప్పుడు ఇక్కడ ఉంది అమ్మా. వారి చిరునామాతో నాకేం సంబంధం ఇక్కడ?
ఒక డే ఒక నైట్ చేస్తారు మేడం.
సస్పెండ్.